Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. హైదరాబాద్ నుంచి తిరుపతికి 2 గంటల్లోనే వెళ్ళొచ్చు, అది రైలు. అవును, మీరు విన్నది నిజమే. హైదరాబాద్ నుంచి చెన్నై వరకు ప్రతిష్టాత్మకంగా ప్రతిపాదించిన హైస్పీడ్ రైలు మార్గం రాబోతుంది. ఇందుకు సంబంధించి South Central Railway ప్రణాళికలు తయారు చేస్తుంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే హైదరాబాద్ నుంచి తిరుపతికి 2 గంటల్లోనే చేరుకోవచ్చు. అయితే హైస్పీడ్ రైలు మార్గ నిర్మాణానికి సమయం పడుతుందని అధికారులు చెబుతున్నారు.
హైదరాబాద్ నుంచి చెన్నై వరకు ప్రతిష్టాత్మకంగా ప్రతిపాదించిన హై స్పీడ్ రైల్ మార్గం రాబోతుంది. దక్షిణ మధ్య రైల్వే రూపొందించిన ప్రణాళికను Tamilanadu ప్రభుత్వానికి అధికారికంగా పంపించింది. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చిన వెంటనే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ పూర్తవుతుందని అధికారులు చెబుతున్నారు. దీంతో ముంబై అహ్మదాబాద్ రూట్ తర్వాత AP, Telangana, కర్ణాటక, Tamilanadu లాంటి ప్రధాన ఆర్థిక వృద్ధి ప్రాంతాల్లో కూడా వేగవంతమైన రవాణా వ్యవస్థ విస్తరణకు కేంద్రం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. Tamilanadu ప్రభుత్వం రిక్వెస్ట్ మేరకు గూడూరు మార్గాన్ని తప్పించి తిరుపతిలో ప్రత్యేక స్టాప్ స్టేషన్ను ఏర్పాటు చేసేలా ప్రణాళికలు మార్చినట్లు Chennai unified metropolitan transport authority సభ్య కార్యదర్శి జయకుమార్ పేర్కొన్నారు. దీంతో హైదరాబాద్ నుంచి తిరుపతి ప్రయాణించాలనుకునే వ్యక్తులు వేగంగా తమ గమ్యస్థానాన్ని చేరుకోవచ్చు. మొత్తం 778 కిలోమీటర్లు ఉండనున్న ఈ హై స్పీడ్ రైల్ ప్రాజెక్టు పూర్తయితే హైదరాబాద్ చెన్నై ప్రయాణ సమయం ప్రస్తుత 12 గంటల నుంచి జస్ట్ 2 గంటల 20 నిమిషాలకు తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. తమిళనాడులో ఈ మార్గం చెన్నై సెంట్రల్, మింజూరు స్టేషన్లలో ఆగనుంది. ఇందుకోసం ప్రతి స్టేషన్ చుట్టూ 50 ఎకరాల్లో వాణిజ్య సదుపాయాలు, ఇంటిగ్రేటెడ్ మొబిలిటీ జోన్లను అభివృద్ధి చేయాలని రైల్వే డిపార్ట్మెంట్ ప్రయత్నిస్తోంది. తమిళనాడులో 61 కిలోమీటర్ల ప్రయాణ మార్గంలో 11.6 కిలోమీటర్ల పొడవు గల టన్నెల్ నిర్మాణం అత్యంత సవాలుగా పేర్కొంది రైల్వే. అలాగే 223.44 హెక్టార్ల భూభాగంలో ఎటువంటి అటవీ ప్రాంతాలు లేవని రైల్వే అధికారులు వెల్లడించారు. ఈ అంశం పర్యావరణ అనుమతుల ప్రక్రియను సులువు చేస్తుందని చెబుతున్నారు. ఈ హై స్పీడ్ రైల్ మార్గం దక్షిణ భారతదేశంలో ప్రతిపాదించబడిన రెండు ప్రధాన కారిడార్లలో ఒకటి. మరొకటి హైదరాబాద్ బెంగళూరు మార్గం. ఈ రెండు రూట్స్ కలిపి ముంబై అహ్మదాబాద్ లైన్ తర్వాత దేశవ్యాప్తంగా హై స్పీడ్ రైల్వే విస్తరణకు కీలకంగా మారనున్నాయి. చెన్నైకి ఇది దక్షిణ రైల్వే నెట్వర్క్లలో కీలక కేంద్రం అవ్వడానికి మార్గం సుగమం చేస్తుందని నిపుణులు అంటున్నారు.